పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని వేములవాడ ప్రాంతానికి బ్యాంకులు రావడం సంతోషకరమని నిరుపేదలకు తక్కువ వడ్డీ రుణాలు వడ్డీ లేని రుణాలను వేములవాడ నియోజకవర్గ ప్రజలకు నాణ్యమైన బ్యాంకు సేవలను అందించాలని ప్రభుత్వ శ్రీనివాస్ అన్నారు సోమవారం వేములవాడ పట్టణంలోని రెండో బైపాస్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వేములవాడ శాఖను అలాగే ఏటీఎం మిషన్ ను ఆయన ప్రారంభించారు అనంతరం వారు మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గ ప్రజలకు నాణ్యమైన బ్యాంకు సేవలను అందించాలని బ్యాంక్ ఆఫీసర్లకు సూచించారు ఆస్తులు అంతస్తులు ఉన్న వారికే కాకుండా నిరుపేద కూడా వడ్డీ లేని రుణాలు తక్కువ వడ్డీ రుణాలు ఇవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి జోనల్ మేనేజర్ సుషనీ కుమార్ గుప్తా బ్యాంకు మేనేజర్ మధుమోహన్ రెడ్డి కౌన్సిలర్ యాజమనేని శ్రీనివాస్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర వెంకటస్వామి నాయకులు సంఘస్వామి యాదవ్ చిరుక రమేష్ కూరగాయల కొమరయ్య కరికరపు రాకేష్ కాంగ్రెస్ నాయకులు బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు వేములవాడ బ్రాంచ్ ఇక్కడ ఇక్కడ మన వేములవాడను ఓపెన్ చేయడం జరిగింది ఇది ప్రతి సామాన్య వ్యక్తి కూడా చాలా విధంగా సహాయకారిగా ఉంటుంది మనము హోమ్ లోన్లు కానీ గోల్డ్ లోన్లు కానీ కానీ వ్యవసాయ లోన్లు కానీ బిజినెస్ లోన్లు కానీ అతి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి తోటి ప్రజలకు సేవ చేయడం కోసం ఈరోజు మన వేములవాడలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ప్రజలందరికీ మా బ్యాంకుని ఆదరించని కోరుకుంటున్నాం వేములవాడ పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సంబంధించిన ఒక బ్రాంచ్ నూతనంగా ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రజలకు ఖాతాదారులకు బిజినెస్ మ్యాన్లకు రైతులకు చిరు వ్యాపారులకు ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మరో వాణిజ్య బ్యాంక్ మేరకు రావడం సంతోషదాయకం ఇక్కడ ఏజీఎం గారు మేనేజర్ గారికి ఈ నూతనంగా ఈ బ్యాంకును ఏర్పాటు చేసిన సందర్భంలో వేములో పట్టణంలో దక్షిణ కాశీగా పేరుగా రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ పరిసరంలో చాలామంది చిరు వ్యాపారులు డైలీ వైజ్ ఇంట్రెస్ట్ తీసుకునేదో నడుపుకుంటున్న వారిని గుర్తించి మీకు మీరుగా అలాంటి వారికి సంబంధించి మీరు మరి ఆ పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఏ విధంగా డైలీ ఫైనాన్స్ తీసుకుంటున్న వారికి గుర్తించి వారికి మీ బ్యాంకు ద్వారా కి ఒకవేళ లోన్లు ఇప్పించినట్టయితే వారి కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు ఎందుకు తక్కువ ఇంట్రెస్ట్లో నిలబడడానికి అవకాశం ఉందని చెప్తారు కాబట్టి అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత అంటే పేదలకు చిరు వ్యాపారులకు అంటే ఇప్పటికీ ఆల్రెడీ బ్యాంకర్స్లు ఒక ఏముందంటే ఉన్నవాడికే లోన్లు ఒక భావన ఉంది ఆ భావన జరిపే విధంగా మీరు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నిరుపేదలు కూడా గుర్తించండి మేము కూడా ప్రభుత్వం ద్వారా ఎవరికైతే లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నో చేస్తున్నో వారిపైన మీరు లక్ష్యం పెట్టి మీరు ఈ మహారాష్ట్ర ఏదైతే మీరు ఆ ప్రాంతంలో కూడా బహుశా పేరెన్నిక గల బ్యాంకులు కానీ మహారాష్ట్రలో కూడా విన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ బ్యాంకులో కార కేలాపాలు ఉండాలని చెప్పని మా వంతు సహకారం అంటే బ్యాంకు రన్ కావడానికి మరి మొదటి మొట్టమొదటి బ్యాంకు ఇక్కడ వస్తున్నప్పుడు ప్రభుత్వ పక్షానికి కూడా ఏదైనా ఖాతాలు ఇక్కడ అవసరం కూడా పెద్దలతో మాట్లాడాక దానికి సంబంధించిన కూడా మీకు సహకారం అందిస్తామని చెప్పి మాట సందర్భంగా తెలియస్తూ ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకు బ్రాంచ్ను వేమనలో ప్రారంభించే సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసు జయజమాన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ